అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే కొట్టండి. చూస్తున్న వాళ్ళు లైక్ కంపల్సరీగా లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే మాకు కూడా ఇంట్రెస్ట్, వీడియో చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఈ గిన్నెలన్నీ నిన్న వాష్ చేసినాయండి. ఇవన్నీ ముందు మన పని వీటితోనే స్టార్ట్ అయిద్దండి. ఇంట్లో వర్క్ వీటితోనే స్టార్ట్ అయ్యిద్ది. ముందు నిన్న వాష్ చేసినవన్నీ ఇవన్నీ షెల్ఫ్లో సర్దితే కానీ అప్పుడు ఇంట్లో పని అనేది స్టార్ట్ అయ్యిద్ది. ఇవన్నీ సర్ది షెల్ఫ్లో సర్దితేనే కదండి మళ్ళీ గిన్నెలు వాష్ చేయడం కానీ ఇంట్లో పని చేయడం కానీ ఇవన్నీ ఇది ఫస్ట్ ఇది జరిగాకేనండి.
నేను తయారు చేసిన లిక్విడ్ వేసి స్టవ్ తుడిస్తేనండి ఎంత నీట్గా వచ్చేసిద్దో, చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ నేను లిక్విడ్ తయారు చేసేటప్పుడు చూపిస్తానండి. అట్లా తయారు చేసుకోండి. ఏదైనా మనం ఫ్రిడ్జ్లో క్లీన్ చేసుకోవాలన్నా, అసలు టీవీ దగ్గర కానీ, ఏదైనా కౌంటర్ టాప్, స్టవ్ కానీ, ఈ చిమ్నీ కానీ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఏమి బయట కొనుక్కోవచ్చుకో అవసరంలా. ఇప్పుడు అసలు ఆన్లైన్లో కూడా పెడుతున్నారు ఆ క్లీనింగ్ లిక్విడ్లు. నేను అట్లా ఏం అవసరం లేదండి, నేను ఒకసారి చూపిస్తాను. అట్లా చేసుకోండి, భలే నీట్గా వచ్చేస్తాయండి, కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయి. చూసారా ఎట్లా క్లీన్ చేశానో, ఎంత కొత్త దానిలో మెరిసిపోతుంది స్టవ్. ఆ లిక్విడ్ అంత బాగుంటుందండి, అంత నీట్గా ఈ టైల్స్ కానీ, ఈ వెనక స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ కానీ అన్నీ చుట్టూ భలే పోద్దండి.
ఇదిగోండి, నేను చేసే లిక్విడ్ ఇలాగే ఉంటుంది. ఇట్లా స్ప్రే బాటిల్లో పోసుకొని స్టవ్ దగ్గర ఒకటి, ఇక్కడ టీవీ యూనిట్ కింద షెల్ఫ్లో ఒకటి పెట్టుకుంటాను. ఇక్కడ టీపై క్లీన్ చేయడానికి. ఈ లిక్విడ్ అయిపోగానే మళ్ళీ తయారు చేస్తాను, అప్పుడు చూపిస్తాను మీకు నేను ఎలా తయారు చేసుకున్నాను.
ఇవి చూసారా, ఆ కాకరకాయలండి. కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. కొంచెం ప్రిపేర్ చేసుకోవడం లేట్ అయ్యిద్ది కానీ ఇదంతా మరి చాక్తో చాక్ చేయాలా, ఇవన్నీ చేసి ముక్కలు కోసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. కానీ మా వారు తినరు, ఇది నా ఒక్కదాని కోసమే. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇదంతా ముందు పైన అంతా ఈ ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదండి, ఇదంతా గీరేసేయాలి. ఇట్లా గీరేస్తే మళ్ళీ ఇది పీలర్తో రాదు, ఈ చాకుతోనే గీరాలి. చిన్న చిన్నవి కదా కాకరకాయలు అయితే పీలర్తో తీసుకోవచ్చు, కానీ ఇవైతే రావండి. ఇలా చేస్తే చాలు, కడిగితే నీట్గా వచ్చేస్తాయి. కొంచెం ఇట్లా లైట్గా అన్నా చాలు. మా చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవాళ్ళండి కర్రీ, చాలా బాగా చేసేది. అసలు మా ఇంట్లో అయితే ఎవ్వరు తినరండి, మా పిల్లలు తినరు, మా వారు తినరు, అసలు కాకరకాయ తినరు, ఆ కాకరకాయ తినరు. అవి తింటే ఎంత మంచిదండి, కాకరకాయ కర్రీ తింటే ఎంత మంచిది అసలు మన బాడీకి.
ఏదైనా మనం చెప్పినప్పుడు వినపోతే అది వాళ్ళ వరకు వచ్చినప్పుడే తెలిసిద్దండి. మనం కేర్ తీసుకోవాలి, అది తింటే మంచిది, ఇది తింటే మంచిదని వాళ్ళకి తెలవాలి. మనం చెప్పినా తలకెక్కించుకోరు. ఏదైనా మనం తినే ఫుడ్లోనే అండి సగం రోగాలు. మనం తినే ఫుడ్డే, హెల్తీ ఫుడ్ తింటే ఏ రోగాలు ఉండవు. కొంచెం లేటు ఇదంతా, ఈ ముళ్ళు ముళ్ళుగా ఉన్నది గీరటం లేటు. లేట్ అయినా అలాగే చేసుకుంటానండి నేనైతే. నాకు కనిపిస్తే మార్కెట్లో నేను కంపల్సరీ తెచ్చుకుంటాను. ఇవి ఎప్పుడూ ఉండవండి, ఎప్పుడన్నా ఒకసారి కనిపిస్తూ ఉంటాయి మార్కెట్లో. వెజిటేబుల్ మార్కెట్లో అన్ని రోజులు కనిపించవు. దీనికి ఒక సీజన్ ఉంటుంది అనుకుంటా, నాకు తెలియదండి. ఎప్పుడో ఒకసారి కనబడతా ఉంటాయి. మీలో ఎంతమందికి ఆకాకరకాయ కర్రీ అంటే ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మళ్ళీ నేను ఈ ఆకాకరకాయని ఎలా వండుతానో చూడండి. ఇది కూడా కాయలు కాయలుగా వండుకుంటారు, చిన్న ముక్కలు కోసి వండుకుంటారు. నేను ఎందుకంటే కాయలు కాయలుగా వండనండి, ఎక్కువ ఆయిల్ పట్టిద్ది దాన్ని డీప్ ఫ్రై చేయడానికి. అంటే డీప్ ఫ్రై అవసరంలా, షాలో ఫ్రై చేస్తే సరిపోద్ది. కానీ ఎంత ఆయిల్ పోసి చేయాలని చేయను నేను, చిన్న చిన్న ముక్కలు కోసేసి వండేస్తా. ఇదిగోండి, ఇట్లా కోసుకుంటే సరిపోద్ది. కాయలుగా వేపుకోకుండా ఇట్లా ముక్కలు కోసుకొని కర్రీ వండుకోవచ్చు. గింజలు కొన్నిట్లో ముదిరిపోయింది.
ఒక స్పూన్ పోపు గింజలు వేసా. ఇట్లా ముక్కలు కట్ చేసా. మీకు కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చండి, కానీ ఉల్లిపాయ వేస్తే నిలవ ఉండదు. ఉల్లిపాయ వేసామనుకోండి రెండో రోజుకి ఉందనుకో, ఇది కాకరకాయ కూరలాగా ఉంటుంది, నిలవ ఉంటుంది, 2-3 రోజులు తినవచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టపోయినా. కానీ ఉల్లిపాయ వేసామంటే ఉండదు. అందుకే నేను ఉల్లిపాయ లేకుండా వండుతున్నా. కానీ ఆ రోజుకి ఆ రోజు తినేవాళ్ళు అయిపోద్ది చూసారా కర్రీ, అట్లా అయితే ఒక ఉల్లిపాయ వేసుకుని వండుకోవచ్చు. ఇవి బాగా మగ్గాలి ముక్కలు. మగ్గేలోపు దీనిలో వేసే పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, అందులో వేసే పొడి ప్రిపేర్ చేసుకోవడానికి నేను అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నా. ఎవరు వాళ్ళు స్పైసీ తగ్గట్టు వేసుకోవచ్చండి. నేను ఎక్కువ కారం తినను, అందుకే తక్కువ వేస్తున్నా. కారం వేసా, జీలకర్ర వేసా, సాల్ట్, కొన్ని పుట్నాల పప్పులు, ఇదిగోండి కొన్ని వేసా. కొంచెం ఎండు కొబ్బరి పొడి, కొబ్బరి అయినా వేసుకోవచ్చులేండి, మా ఇంట్లో పొడి ఉందని పొడి వేస్తున్నాను. ఇదిగోండి రెండో మూడో వెల్లుల్లిపాయ రేకలు రెండో మూడో వేస్తున్నాను. ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చండి, స్పైసీ తినేవాళ్ళు వేసుకోవచ్చు. నేను ఎక్కువ స్పైసీ తిన్నా కాబట్టి అన్నీ తగ్గించేసాను. ఇది మిక్సీ పట్టాలి. ఇదిగోండి మిక్సీ పట్టా. ఓ ఫైన్గా పౌడర్గా పట్టకూడదండి, అట్లా బరక బరకగానే ఉండాలి, మరీ మెత్తగా పట్టకూడదు. ఇదిగోండి వేగిపోయింది. ఇట్లా వేగితే చాలు. ఇదిగోండి మెత్తపడిపోయింది ముక్క. ఇదిగోండి ఇట్లా వేగితే చాలు. మూత పెట్టి అట్లా కొంచెం మగ్గబెట్టుకుంటే మెత్తపడిద్ది ముక్క. మూత తీసి చేసామనుకోండి ఎంత డ్రైగా అయిపోద్ది. ఇప్పుడు కొంచెం సేపు మూత తీసి పెట్టుకుంటే, పొడేసాక కొంచెం సేపు మూత తీసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు 2 రోజులు 3 రోజులు నిల్వ ఉంటుంది. పూర్తిగా మూత పెట్టి వండామనుకోండి నిల్వ ఉండదు, ఆవిరి నీళ్ళు పడి. నేనైతే అట్లా కొంచెం మెత్త మెత్తగానే వండుకుంటానండి. ఎంత డ్రైగా ఉంటే మళ్ళీ దానిలోకి చారు అలా కావాల్సి వచ్చింది. అందుకే నేను ఇట్లా కొంచెం మెత్తగా ఉండేట్టే వండుకుంటా. సరే, ఈ పొడి వేసాక కొంచెం ఒక 5 నిమిషాల నుంచి దించేస్తే సరిపోద్ది. కొంచెం ఒక 2 నిమిషాలు మూత పెట్టి తర్వాత ఒక 2-3 నిమిషాలు తీసేసి మూత స్టవ్ ఆఫ్ చేసేస్తే అప్పుడు నిలవ ఉంటుంది కూర. మీకు ఇట్లా నూనె ఉన్నట్టు కనపడుతుందా? తర్వాత అసలు అట్లా నూనె లేనట్టు డ్రైగా అయిపోద్దండి. కొంచెం నూనె ఎక్కువ పట్టింది ఏగడానికి. ఇప్పుడు మూత లేకుండా అట్లా ఉంచుదాం. చూసారా, ఆకాకరకాయ కర్రీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే.
ఫిష్ ముక్కలు పెనం మీద కాలుస్తున్నానండి. ఈరోజు కర్రీ వండలేదండి. ఫిష్ కర్రీ వండుదాం అనుకొని కూడా ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. చూసారా, బయట తెచ్చుకోకుండా మనం ఇంట్లో చేసుకుంటే ఎంత సింపులోనండి. ఇలాంటివి చాలా సింపుల్, ఆరోగ్యానికి ఆరోగ్యం. బయట తెచ్చుకునే కన్నా వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో తెలీదు, ఎప్పుడు ఏ వాడతారో తెలీదు. మనం అనుకోండి అన్నీ ఫ్రెష్గా మన ఇంట్లో ఒకే రకం ఆయిల్ వాడతా ఇట్లా తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మనం నీట్గా చేసుకుంటాము.
చూసారా ఫిష్ ఫ్రై ఎలా చేశానో? మీరు సండే ఏం కర్రీ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.